హాయ్ అండి మీ అందరికీ. ఈరోజు కూరగాయలు తీసుకోవటానికి రైతుబజార్ వచ్చానండి. అదేవిధంగా ఈరోజు మీ అందరికీ హ్యాపీ ఉగాది అండి. మన ఉభయ రాష్ట్రాల్లో, తెలుగు ఉభయ రాష్ట్రాల్లో ఎవరైతే ఉగాది చేసుకుంటున్నారో వారందరికీ నా ఉగాది శుభాకాంక్షలు అండి. మీరంతా బాగుండాలి, మేము కూడా ఉండాలి అందులో అని మా కోరిక అండి. ఓకేనండి, ఈరోజు రైతుబజార్ వచ్చాను కదండి, ఏంటన్నది లోనికి వెళ్ళినాక చూపిస్తాను, చూడండి.
సరే. ఇప్పుడు రావడం అండి.
మన కళ్ళ వల్ల మళ్ళీ తీసుకుంటున్నారు తిరిగి.
10.
స్వీట్ అండి.
ఫ్రెండ్స్, ఇక్కడికైతే నేను పెరుగును పాలు తీసుకుందామని వచ్చానండి. కూరగాయలు తీసుకోవడం అయిపోయిందండి. రైతు బజార్లో చూశారు కదా, కూరగాయలు తీసుకోవడం అయిపోయింది. ఇక్కడ పాలు తీసుకుందామని వచ్చాను. పాలు అవి తీసుకొని పెరుగుది 100 రూపాయలు టిన్ను ఉంటుంది, అదొకటి తీసుకుంటానండి. సమ్మర్ కదా, పెరుగు మజ్జిగ ఎక్కువ వాడుతున్నాం అదండి. అండి ఇదిగోండి పెరుగు కప్పు 100 రూపాయలు ఒకటి తీసుకున్నానండి. అది కాకుండా పాల ప్యాకెట్లు ఒక రెండు, ఒక్కొక్కటి 27 రూపాయలు అంటే అది 100 రూపాయలు. అది గ్రీన్ ప్యాకెట్ తీసుకుంటే ఏంటంటే బాగా చిక్కా ఉంటుంది టీ, అందుకని వద్దులే అని నేను ఇది తీసుకున్నాను కొంత తక్కువలో. ఓకే అండి, ఇంటికి వెళ్ళిన తర్వాత ఏంటన్నది క్లియర్గా చూపిస్తాను, కూరగాయలు అవన్నీ. ఓకేనండి, ఓకే.
హాయ్ అండి, అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఇదిగోండి,
ఇదండి మన ఆంధ్ర తెలంగాణలో మన తెలుగు వాళ్ళు బాగా చేసుకునే పండుగ. మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కానీ ఈ పండుగ కంపల్సరీ చేసుకుంటారు. ఎందుకంటే మన మొదటి ఇది మన తెలుగు న్యూ ఇయర్ అనమాట. ఓకేనండి, చూపించు ఏం తెచ్చాను.
ఇదిగో పెరుగు కప్పు ఒకటి తెచ్చారు,
పెద్దదండి అది 100 రూపాయలు. ఏంటంటే చిన్నవి తెచ్చుకుంటే చాలట్లేదు, ఎండాకాలం కదా, కంపల్సరీగా పెరుగాను మజ్జిగ వాడుతున్నాం.
పాల ప్యాకెట్లు.
పాల ప్యాకెట్లు రెండు తెచ్చుకున్నామండి. ఈ పెరుగు కానీ పాలు కానీ ఒక 3-4 రోజులు వస్తాయి మాకు. ఓకేనండి. కూరగాయలు అదే పొద్దున్నే తీసుకొచ్చాను.
పొద్దున్నే కూరగాయలు తీసుకొని వచ్చారు. ఇవన్నీ సర్దుకుంటానండి.
ఓకే, వాటితో పాటు వాటి రేట్లు కూడా చెప్తామండి. ఎందుకంటే మేము రేట్లు ఎందుకు చెబుతామంటే కొంతమంది అడుగుతున్నారు కామెంట్ రూపంలో రేట్లు చెప్పండి అని. ఇంకోటి ఏంటంటే కూరగాయల రేట్లు తెలుసుకుంటే మంచిది కదా.
అదే
అందరూ కూరగాయలు తెచ్చుకుంటారు, రేట్లు తెలియదు, ఉల్లిపాయలు ఎంత ఉన్నాయి, టమాటాలు ఎంత ఉన్నాయి, పచ్చిమిరపకాయలు ఎలా ఉన్నాయని తెలిసిద్దనే ఉద్దేశంతో మేము చెప్తున్నాం ఫ్రెండ్స్. దోసకాయలు కేజీ 10 రూపాయలు తీసుకున్నారు అయ్యి.
దోసకాయలు, దోసకాయలు,
వేసి
టమాటాలు,
టమాటాలు కేజీ 27 అంట టమాటాలు. నేను ఒక 50 రూపాయలు తీసుకున్నాను.
ఉల్లిపాయ బుట్ట తీసుకొస్తాను. దీని మీద పెడతాను.
ఉల్లిపాయలైనా అక్కడ పెట్టుకో, చిన్నవి ఉన్నాయి, పెద్దవి మెత్తగా ఉన్నాయి, అందుకే తీసుకోలేదు.
దోసకాయలు చిన్నవి ఉన్నాయా?
ఎప్పుడన్నా దోసకాయ పప్పు కానీ దోసకాయ కూర కానీ వండుకోవచ్చు. ఎండాకాలం మంచిది దోసకాయ.
అవును.
దోసకాయ బీరకాయ కూడా తెచ్చాగా.
బీరకాయ కూడా వండుతాను. పచ్చిపప్పు పెసరపప్పులో వేసి వండితే.
పచ్చని పప్పు మొన్న పెసరపప్పు వాడాంగా క్యాబేజీలో.
దుంపలు కూడా తీసుకున్నా. ఎప్పుడన్నా కుర్మా చేయాలి, పూరీ చేసి చపాతీలో కుర్మా చేద్దాం ఒకసారి.
అలా. అదే పూరీను కుర్మా చేయమంటుందిగా, చేస్తా.
ఎవరు అడిగారు?
చిన్ని అడిగింది.
చిన్ని. ఓకే, మా పాప అడిగిందండి పూరి అను కుర్మా చేయండి అని. చేస్తాం, ఒకరోజు చూపిస్తాం. అది ములక్కాయలు చిన్నవి 6 ఇచ్చాడు 20 రూపాయలకి. ములక్కాయ రేటు తగ్గింది.
ఆ,
20కి 2 ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఒక నెల క్రితం 20కి 2 ఇచ్చారు.
ఆ.
బీరకాయలు వచ్చి 28 అంట, ఒక 20 రూపాయలు వేయమని చెప్పాను. కేజీ అంటే మళ్ళీ ఎక్కువ అయిపోద్ది కదా మనకి. 20 రూపాయలు బీరకాయలు మంచిగా బాగున్నాయా?
బాగా లేతగానే ఉంది.
ఫస్ట్ అవి ఉండు, పాడైపోతాయి.
చేస్తా.
బెండకాయలు వచ్చి 15 రూపాయలు అంట కిలో, 10 రూపాయలు తీసుకున్నా. బెండకాయలు
లేత బాగానే ఉంది, లేతగా.
చిక్కుళ్ళు తెచ్చా, అందులో విత్తనం ఉండదు కాదు కొంచెం ఎప్పుడు
ఈ చిక్కుళ్ళు పచ్చిమిరపకాయలు దొండకాయలు కలిసిపోయేసరికి అర్థం కావట్లేదు.
అన్నీ ఒకలాగా ఉంటాయి. ముందు నీకు కనపడేవన్నీ పక్కన పెట్టే, అప్పుడు అవి బయట పడతాయి.
అదే అలా చేస్తున్నాను.
పచ్చిమిరపకాయలు పావు కిలో ఇమ్మన్నాను ఇచ్చాడు. కొత్తిమీర కట్ట 30 రూపాయలు అంట, మనకు 10 రూపాయలు ఇచ్చాడు.
ఈ రెండు నేను సాయంత్రం బాగు చేసుకుంటాను.
సరే
ప్రస్తుతానికి ఇలా పెట్టేసుకుంటాను.
పెట్టేసుకో.
సాయంత్రం ఈ రెండు దేని దానికి.
అది నువ్వు పుదీనా తెమ్మన్నావుగా, తెచ్చా.
అదే పుదీనా తెచ్చావు.
రేపు అబ్బాయి వస్తున్నాడు అని చేద్దామని తెమ్మన్నావుగా, వస్తానన్నాడా?
వస్తాను రేపు. ఖాళీగా సాయంత్రం పూట ఇట్లాంటివన్నీ బాగు చేసుకుంటే బాగుంటుంది, సరిపోతుంది. పొద్దున హడావుడి కదా.
అదేలే.
కరివేపాకు తక్కువ తెచ్చావు,
కరివేపాక అది 10 రూపాయలు, 5 రూపాయలు అంటే కొత్తిమీరను కరివేపాకు అవి కలిపిచ్చాడులే.
జాంకాయలు కూడా తెచ్చావు.
జాంకాయలు కూడా తెచ్చా. 4 కాయలు 50 రూపాయలు తీసుకున్నాడు.
బాగుంది జాంకాయలు, బాగుంది.
3 అన్నాడు, 4 ఇమ్మంటే ఇచ్చాడు. చిన్ని అడిగింది కదా, చిన్ని నువ్వు చిన్ని తినండి. చిక్కుడుకాయలు పచ్చిమిరపకాయలు ఒకలాగా అనిపిస్తాయి,
చిక్కుడుకాయలు, పచ్చిమిరకాయలు, దొండకాయలు కలిసినప్పుడు ఏరటం ఇబ్బందిగా ఉంది.
ఒకలాగా అనిపిస్తాయి ఓకేనా?
ఏరాలంటే కష్టంగా ఉంది.
చిక్కుడుకాయలు తప్పటికాయలా ఉన్నాయి.
అవి ఊరికి ఏపుడులా చేసుకుని ఏదైనా పప్పుచారులో పప్పులో నంచుకుంటే బాగుంటుందని తెచ్చా. పావు కిలో.
గింజలు ఉన్నాయి కావాల్సింది.
గింజలు ఉన్నాయి లేవు, ఇవే ఉన్నాయి. సరే మనం వేపుడు చేసుకొని పప్పులోనూ ఏదన్నా చారు చేసినప్పుడు బాగుంటుందని తెచ్చా. ఒక పావు కిలో
అదే.
15 రూపాయలు అంటాయి. ఉల్లిపాయలు సర్దుకుంటున్నావా?
ఉల్లిపాయలు సర్దేస్తున్నా.
శుభ్రంగా తూడిసే, చెత్త చాలా ఉంది.
బంగాళదుంపలు.
అల్లం 45 అంత చెప్పారు పావు కిలో, మళ్ళీ రేటు పెరిగింది. 50 రూపాయలు తీసుకొచ్చాను.
మనకి పెరిగిందా?
తగ్గిందంట, మళ్ళీ పెరిగిందంట.
అదే.
అంటే 20కో ఎంత పోయినసారి 20కి తీసుకొచ్చా పావు కిలో, 20 ఎంత. ఇప్పుడు సరేలో ఒక 50 రూపాయలు ఏమన్నా 50 రూపాయలు ఇచ్చారు. వెల్లుల్లిపాయలు కూడా అంతే 45, 50 రూపాయలు, మళ్ళీ రేటు పెరిగినాయి.
వెల్లుల్లిపాయలు కూడా బాగలేదు.
పావు కిలో 45. రేట్ అంటే అలాగే ఉన్నాయి. ఎల్లుల్లిపాయలు పెరిగే ఉన్నాయి, అల్లం మాత్రం మళ్ళీ తగ్గింది, మళ్ళీ పెరిగింది. ఇదండి ఈరోజుకి ఈ వీడియో. రేపు కూరగాయలు తీసుకొచ్చి చూపిద్దామని చెప్పి ఈరోజు ఈ వీడియో ఈ విధంగా పెట్టాము. వాటి రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అన్నీ చూపించాను కదండి. మీకు కనుక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఊళ్ళో ఉల్లిపాయ ఏ రేటు ఉందో కామెంట్ రూపంలో, టమాటాలు ఉల్లిపాయలు ఈ రెండు కామెంట్ రూపంలో ఏ రేట్లో ఉన్నాయో తెలియజేయగలరు. అదేవిధంగా మళ్ళీ మళ్ళీ మంచి మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుస్తూ ఉండండి. చాలా చాలా thanks అండి. ఓకే అండి, బాయ్ అండి.